కళ్ళు మూసుకొని పనిచేయండి, చంద్రబాబు ఏం చెప్తే అది చేయండి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి Payyavula Kesav బుధవారం నాడు కలెక్టర్ల సమావేశం వేదికగా చేసిన వ్యాఖ్యలు. Payyavula Kesav కలెక్టర్ల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు రాజకీయ అధికార వర్గాల్లో కలకలం రేపుతున్నాయని చెప్పొచ్చు. తొలిసారి మంత్రి పదవి ఇచ్చినందుకు టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై పయ్యావుల కేశవ్కు కృతజ్ఞత ఉండటంలో తప్పేమీ లేదు. తొలిసారి ఆయన అత్యంత కీలకమైన ఆర్థిక వాణిజ్య పన్నులు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పదవి ఇచ్చినందుకు ఆ ఆనందం మరింత ఎక్కువగా ఉండటం సహజమే. Payyavula Kesav చంద్రబాబు విషయంలో భజన చేయాలనుకుంటే ఆయన ఇష్టం, కానీ ఈ భజన మరీ శృతిమించిందని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. ఎవరైనా సరే నిబంధనల ప్రకారం ప్రజల అవసరాల కోణంలో పనిచేయాలని చెప్పాలి, కానీ చంద్రబాబు ఏమి చెప్తే అది చేయండి, ఆయన అడుగుజాడల్లో నడిస్తే చాలని ఒక ఆర్థిక మంత్రి, అది కూడా బహిరంగంగా కలెక్టర్ల సమావేశంలో చెప్పడంపై విస్మయం వ్యక్తమవుతుంది. గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తే అది చేసిన ఐఏఎస్ అధికారుల పరిస్థితి ఏమైందో ప్రతి ఒక్కరికి తెలుసనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. సహజంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఏ నిర్ణయమైనా నియమ నిబంధనల ప్రకారం ఒక పద్ధతి ప్రకారం చేయాలని చెప్పాలి. కానీ Payyavula Kesav వ్యవహారం మాత్రం అందుకు భిన్నంగా సాగిందనే చెప్పచ్చు. కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబుపై Payyavula Kesav కురిపించిన పొగడ్తల వర్షం చూసి సహచర మంత్రులు కూడా కొంతమంది అవాక్కయ్యారు. అబ్బో, ఈయన టాలెంట్ మామూలుగా లేదనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి అధికార వైసీపీ తోటి కలిసి పనిచేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న Payyavula Kesav ఇప్పుడు రివర్స్ గేర్ వేశారు. Payyavula Kesav కలెక్టర్ల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఇవి. నేను ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణం చంద్రబాబుతో కలిసి సుదీర్ఘకాలం పనిచేయటమే. చాలా మంది యంగ్ ఆఫీసర్స్ ఉన్నారు, మీతో నా ఆలోచనలు పంచుకోవాలనుకుంటున్నా. హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, ఐఐటి, ఐఐఎంలు కూడా చెప్పని విషయాలు మీరు చంద్రబాబును చూసి నేర్చుకోవచ్చు. మీరు కేవలం చంద్రబాబు అడుగుజాడల్లో నడవండి, ఆయన ఆలోచన విధానాన్ని అనుసరించండి, ఆయన్ను పరిశీలించండి, చూడండి. ఇది మీకు ఓ అరుదైన అవకాశం. ఎంతో స్ఫూర్తి నింపే చంద్రబాబు దగ్గర పనిచేసే అవకాశం దక్కడం మీకు దక్కిన అరుదైన అవకాశం. హైదరాబాద్ను ఆయన గ్లోబల్ సిటీగా మార్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ ఎకానమీలో భాగం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు గుడ్డిగా ఆయన అడుగుజాడల్లో నడిస్తే చాలు. ఆయన ఆలోచనలను, ఆదేశాలను కళ్ళు మూసుకొని అమలు చేద్దాం. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరుగులు పెట్టించే దిశగా తీసుకెళదాం. మీరు పది యూనివర్సిటీల్లో నేర్చుకోలేనిది ఒక్క చంద్రబాబు దగ్గర నేర్చుకోవచ్చు. ఇది జీవితంలో ఎదగటానికి ఒక అవకాశం. ప్రజల కోసం కాదు, మీకోసం, ప్రజల కోసం, సమాజం కోసం. చంద్రబాబు లాంటి ఎంతో స్ఫూర్తి నింపే నాయకుడి దగ్గర పనిచేసే అవకాశం రావడం ఒక గొప్ప అవకాశం అంటూ Payyavula Kesav కలెక్టర్ల సమావేశంలో వ్యాఖ్యానించారు. ఈ మాటలు విన్న ఐఏఎస్లు చాలామంది షాకు గురయ్యారని చెప్పాలి. Please subscribe T G T V.